పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాథుని దివ్య హృదయం యొక్క పూజితమాసము జూన్ నెల 3వ రోజు. దివ్య హృదయము మీది భక్తి వలన లభించు మేలులు. క్రైస్తవులు ఈ దేశములలో యేసు దివ్య హృదయమును బాగుగా కొనియాడుట మనము చూచినప్పుడు అమిత సంతోషము కలుగుచున్నది. అనేక విచారణలలో నెల మొదటి శుక్రవారమును గొప్ప పండుగగా కొనియాడి మహాభక్తితో దివ్య సప్రసాదమును లోకొనుచున్నారు. కొన్ని విచారణలో దివ్య బలి పూజలో పాల్గొనుటకై 4-5 మైళ్ళ దూరము నుండి వచ్చి తమ భక్తిని చాటుచున్నారు. తమ ప్రయాసనంతను యేసునాథుని తిరు హృదయమునకు సంతోషముతో అర్పించుచున్నారు. ఈ సుకృత భక్తి వలన యేసునాథుని దివ్య హృదయము ఎంతో ఊరట చెందుచున్నది. అందువలన క్రైస్తవులకు ఎన్నో జ్ఞాన మేలులు లభించుచున్నవి. తిరు హృదయము మీది భక్తి వలన అపరిమితమైన జ్ఞాన ఫలములు లభించుచున్నవి. ఎందుకనగా అందరికీ ఈ భక్తి కృత్యము చాలా ప్రయోజనముగా ఉండునని స్వయాన యేసు ప్రభువే పునీత మార్గరేటమ్మ దర్శనమై ఎరిగించి ఉన్నారు. యేసునాథుని తిరు హృదయము జ్ఞాన మేలులతో వరప్రసాదములతో నిండిన భండాగారము కనుక అందరూ తమ అంతస్తుకు ఆవశ్యకమైన దేవ సహాయమును తప్పక పొందురు. ఎక్కడ తిరు హృదయము మీది ప్రేమ ప్రజ్వరిల్లునో అక్కడే తన భక్తి విస్తరిల్లును. ఈ భక్తి కృత్యము చేత మనము మన కుటుంబములలో సమాధానమును, మన పనులలో దైవాశీర్వాదమును, దుఃఖములయందు ఊరటను పొందుదు. మన జీవిత కాలమంతయు ముఖ్యముగా మరణ సమయమందును ఈ తిరు హృదయము శరణముగా ఉండును. న్యాయ తీర్పు విధించువారగు యేసునాథుని దివ్య హృదయము మీద ప్రగాఢ భక్తి నుంచిన ఎడల మరణం ఎంతో మధురముగా ఉంటుంది. పునీత మార్గరేటమ్మ గారు చెప్పేది ఆలకించండి. ఎవరైతే తిరు హృదయమును తెలుసుకొని ఆరాధింపవలెనని ప్రయాసపడతారో వారి పేర్లు యేసునాథుని దివ్య హృదయములో ఎన్నిటికీ చెరగని విధముగా ముద్రింపబడతాయి. యేసు తిరు హృదయము మీద భక్తిగా ఉండి తమను తాము సంపూర్ణముగా అర్పించుకునే వారల నిర్భాగ్యముగా మరణించరు. యేసునాథుని దివ్య హృదయము మీద భక్తి ఈ లోకములో వరప్రసాదములను స్రవించు ఊటగాను పరలోకంలో నిత్య మహిమకు ఆస్పదంగా ఉండును. యేసునాథుని నిమిత్తం మనం చెడు కోర్కెలను జయించుటకు, మోక్షము పొందుటకు కావలసిన పుణ్యములను అనుసరించుటకు ప్రేరణ కలిగి ఉందుము. యేసునాథుని దివ్య హృదయ భక్తి వలన జ్ఞానధైర్యము లభించును. దుర్గుణములను విసర్జించెదము, సద్గుణములను సాధించుకొనెదము. పునీత మార్గరేటమ్మ గారి అలోకోక్ గారి యేసు తిరుహృదయము ఒసగిన 12 వాగ్దానములను గుర్తు చేసుకుందాం. ఒకటవది, జీవితానికి అవసరమైన సకల వరప్రసాదములను నేను వారికి ప్రసాదించెను. రెండవది, తిరు హృదయ భక్తుల కుటుంబములలో నేను శాంతిని మేల్కొల్పెదను. మూడవది, కష్ట సమయములలో వారిని ఓదార్చెదను. నాలుగవది, జీవితాంతము మరి ముఖ్యముగా అంత్య సమయమందు వారికి శరణంగా ఉండెదను. ఐదవది, వారు చేపట్టబోవు ప్రతి కార్యమును నేను అధికముగా దీవించెదను. ఆరవది, పాపాత్ములు తన హృదయమందు మిక్కిలి కృపను పొందెదరు. ఏడవది, నిర్లక్ష్యము గల ఆత్మలు నా యందు పూర్ణ నమ్మకమును పెంచుటకు కృషి చేయుదురు. ఎనిమిదవది, నా యందు నిజభక్తి గల ఆత్మలు దైవ శిఖరాగ్ని త్వరగా అందుకుంటారు. తొమ్మిది, యేసు తిరు హృదయ పటములు ప్రతిష్ఠించి గౌరవించు కుటుంబములను నేను దీవించెదను. 10వది, కఠిన హృదయములను ఓదార్చగల దైవవరమును నేను గురువులకు ప్రసాదించెదను. 11వది, నా మీద భక్తిని పెంపొందించి కృషి చేసే వారందరి నామములను నేను ఎల్లప్పుడూ నా హృదయమందు పదిలపరుచుకుందును. 12వది, ఎవరైతే క్రమము తప్పకుండా 9 మొదటి శుక్రవారములలో తమ పాపముల కోసము మనస్తాపపడి దివ్య సప్రసాదము స్వీకరిస్తారో వారికి మిక్కిలి కరుణ ప్రేమ అనుగ్రహిస్తాను. అట్టి వారి అంత్య గడియలలో దేవద్రవ్యానుమానాలు పొంది దేవుని మన్నింపుకు పాత్రులై నా హృదయమందు వారు శరణమును పొందెదరని వాగ్దానము చేయుచున్నాను. అద్భుత సంఘటన. పూర్వకాలములలో వేదమును బోధించు ఒక గురువు యొద్దకు ఒకనాడు ఒక పేద స్త్రీ వెళ్ళినది. ఆమె యొక్క దృఢ విశ్వాసమును భక్తిని చూచి స్వాముల వారు, కుమారి, నీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగగా ఆ స్త్రీ, స్వామి, నేను ఎక్కడ ఉంటే అదే నా ఊరు. నా తల్లిదండ్రులు చనిపోయారు. నా బ్రతుకేదో నేను ఇలా బ్రతుకుతున్నాను అనెను. అప్పుడు స్వామి, నీవేమి పని చేయుచున్నావు అని అడిగిరి. స్వామి, నేను ప్రతిదినము అడవిలో కట్టెలు ఏరుకొని సంతకు వెళ్ళి అమ్ముకొని వచ్చేదానిని. కొన్నిసార్లు లాభము వస్తుంది, మరి కొన్నిసార్లు ఏమీ దొరకదు. భోజనము లేని దినములలో ఉపవాసము ఉండి ఆ తపస్సును యేసునాథుని దివ్య హృదయ ప్రేమకు గాను పాపాత్ముల మారు మనసుకు గాను అప్పగించుచున్నాను అని ఆ స్త్రీ ఉత్తరమిచ్చెను. ఈ మాటలు వినగానే స్వాముల వారి హృదయం కనికరముతో కరిగిపోయింది. వెంటనే ఒక 100 రూపాయలు ఆమె చేతిలో పెట్టిరి. ఆ 100 నోటును చూడగానే ఆమె హృదయం పరవశించిపోయింది. ఆమె స్వాముల వారిపై అలాగే చూస్తూ నిలబడిపోయింది. ఇంకనూ ఏమైనా కావలయునా చెప్పమని గురువు అడగగా ఆ స్త్రీ, స్వామి, నా భర్త చనిపోయి 3 సంవత్సరములైనది.
అది మొదలుకొని ఎప్పుడు డబ్బు నా చేతికి వస్తే అప్పుడు ఆయన ఆత్మ విశ్రాంతి నిమిత్తం పూజ చేయించేదానిని స్వామి. దయచేసి ఈ డబ్బును మీరే స్వీకరించి నా భర్త పేరిట పూజ చేయండి స్వామి అనెను. దీనిని వినిన స్వాముల వారు, కుమారి, నీ భక్తి చాలా గొప్పది. రేపు నీ తలంపు కోసం పూజ సమర్పిస్తాను అని చెప్పగా ఆ స్త్రీ అమితానందముతో తిరుహృదయమును స్తుతించుచు ఇంటికి పోయెను. యేసునాథుని దివ్య హృదయము భక్తులందరికీ ఈ పేద స్త్రీ మహా ఉత్తమ మాతృకగా నిలిచింది. తిరు హృదయమును ప్రేమించుచున్నామని తెలియపరచుటకు మనము కొన్ని సుకృత్యములను చేసి యేసునాథుని ఒప్పగించవలెను. యేసునాథుని దివ్య హృదయము ఏనాటికి తరగని స్రవించు ఊటగా ఉన్నది. ఈ ఊట నుండి మన రక్షణమునకు అవసరమైన వరప్రసాదముల ప్రవాహము పారుచున్నది. నీటి ప్రవాహము దగ్గర కూర్చుండి ఊరక చూచువారు ఎలాగ తమ దాహము తీర్చుకొనుదురు? ఏ ప్రయాస లేకుండా ఆ ఊటను, ఆ వరప్రసాదములను మనము పొందలేము. తిరు హృదయము మీద భక్తి మాటలయందు తలంపులయందు అణిగి ఉండదు. భక్తిని సుకృత్యముల చేత చూపింపవలెను. ముందుగా మన కుటుంబములలో తిరు హృదయము చూపిన పుణ్యములను విశ్వాసముతో అనుసరింపవలెను. సుమాతృకముగా జీవింపవలెను. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. ప్రతి ఒక్కరి హృదయమందు యేసునాథుని దివ్య హృదయ భక్తి ఎల్లప్పుడూ సజీవముగా ఉండునట్లు ప్రయాసపడవలెను. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి తిరుహృదయమును తలంచుకుని స్తుతి స్తోత్రములు చెల్లించి ఆత్మ శరీరాలను ఆ హృదయమునకు అర్పించవలెను. నిద్రపోవుటకు ముందు మరొకసారి మనము చేసిన సకల మేలులకుగాను దివ్య హృదయమునకు మేలెరిగిన స్తోత్రములు చెల్లించిన పిమ్మట కట్టుకొనిన పాపులకు మనస్తాపపడి తిరుహృదయము వాటిని శుద్ధిపరచునట్లుగా ప్రార్థింపవలెను. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మా మీద నమ్మకమంతా ఉంచుచున్నాను, కాచి కాపాడండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరు లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమయ్యుందురుగాక. ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.